Bigg Boss హౌస్లో నాగమణికంఠ అసలు స్వరూపం బయటపడింది. అది చూసిన తర్వాత నాగమణికంఠ ఇలాంటి వాడా అని అనుకుంటారు. మొదటి వారం తన స్టోరీతో సెంటిమెంట్ కొట్టేసిన ఈ సెంటిమెంటల్ స్టార్ రెండో వారం తన ఆట తీరుతో ఆకట్టుకున్నాడు. ఇప్పుడు మూడో వారంలో పులిహారతో ఆకట్టుకునేలా ప్రయత్నం చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే ఇవాల్టి ఎపిసోడ్లో కొత్త బాబా అవతారం ఎత్తాడు బిగ్ బాస్ హౌస్లో. ఇక ఈ బాబా పేరు ఏంటంటే ప్రేమలు పంచే బాబా నాగా బాబా. ఇక ఆ భక్తులైతే జై బాబా, జై జై బాబా, కంటా బాబా, నాగా బాబా, గంటా బాబా అంటూ స్లోగన్స్ కూడా ఇస్తున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మనోడు మూడో వారంలో అమ్మాయిల పిచ్చి అయితే పట్టింది. బహుశా నిఖిల్, పృథ్వీ, అభయ్లను చూసి ఇన్స్పైర్ అయ్యాడేమో. కనిపించిన ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళి వాటేసుకోవడం చేస్తున్నాడు. ఇక అందులో భాగంగానే అక్కడ స్పేస్ లేకపోయినా స్పేస్ క్రియేట్ చేసుకుని మరీ వెళ్ళి హగ్ చేసుకుంటున్నాడు నాగమణికంఠ. ఈరోజు టాస్క్లో సంచాలకగా వ్యవహరించిన సీతను నువ్వు సంచాలకగా చాలా బాగా చేసావంటూ వెళ్ళి హగ్ చేసుకుంటాడు. ఇక పక్కనే ఉన్న విష్ణుప్రియని నువ్వు చాలా కష్టపడ్డావంటూ తనని కూడా హగ్ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇక అప్పుడే విష్ణుప్రియ మాట్లాడుతూ నువ్వు ఇక్కడికి గేమ్ ఆడాలని వచ్చి నాకు రిలేషన్ కావాలని వచ్చి మాతో రిలేషన్ చేసుకుంటున్నావా అని అంటుంది. అయితే మీ వైఫ్కి డైవర్స్ ఇవ్వు అని అంటుంది విష్ణుప్రియ. అయితే ఇక దానికి నాగమణికంఠ కూల్ కూల్ అంటూ వాటేసుకొని వెళ్ళిపోతాడు. అయితే ఈ సెంటిమెంటల్ స్టార్ యొక్క ఆట తీరు ఎలా ఉందో, అలానే హౌస్లో నాగమణికంఠ వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంటుందో లేదో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.